Welcome to tejatv news.
ఇచ్చిన హామీలే కాక ఇవ్వనటువంటి హామీలను కూడా నెరవేరుస్తున్నామని రాష్ట్ర రోడ్లు రహదారుల శాఖ మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి అన్నారు. భువనగిరి పట్టణంలోని ఓ ప్రైవేట్ హోటల్ని స్థానిక ఎమ్మెల్యే కుంభం అనిల్ కుమార్ రెడ్డి, ఆలేరు ఎమ్మెల్యే బీర్ల ఐలయ్యతో కలిసి ప్రారంభించారు. అనంతరం మీడియాతో మాట్లాడుతూ గత ప్రభుత్వం 15వ తారీఖు నాడు జీతాలు ఇచ్చేది, కానీ కాంగ్రెస్ ప్రభుత్వం ప్రస్తుతం మొదటి తారీఖున జీతాలు ఇస్తున్నామని వెల్లడించారు. మహిళలు 200 కోట్ల మంది ఉచితంగా ప్రయాణం చేశారని తెలిపారు. 6,000 కోట్ల రూపాయలు ప్రభుత్వంపై భారం పడిందని తెలిపారు. కానీ అది భారం కాదు అని అనుకోవటం లేదన్నారు. ఇందిరమ్మ ఇల్లు, రేషన్ కార్డులు పేదవారి ఆత్మగౌరవానికి ప్రతీక అని కోమటిరెడ్డి వెంకటరెడ్డి అభివర్ణించారు. గత 10 ఏళ్లలో గత ప్రభుత్వం కానీ ఒక్క రేషన్ కార్డు కూడా మంజూరు చేయలేదని అన్నారు. మొత్తం 90 లక్షల రేషన్ కార్డుల ద్వారా 3 కోట్ల మందికి సన్నబియ్యం ఇచ్చామని అన్నారు. 10 ఏళ్ల నుండి ఒక్కటి కూడా పేదల కోసం ఇల్లు కట్టలేదని అన్నారు. ఇందిరమ్మ రాజ్యం వచ్చిందని ప్రజలు భావిస్తున్నారని, వచ్చే ప్రభుత్వం కూడా మాదే అని కోమటిరెడ్డి ధీమా వ్యక్తం చేశారు. స్థానిక సంస్థల ఎన్నికల్లో తమను గెలిపించాలని ప్రజలకు విజ్ఞప్తి చేశారు. గంధమల్ల ప్రాజెక్టును కూడా భూసేకరణ జరగబోతుందని ఆయన అన్నారు. ఒక టీంగా పనిచేస్తున్నామని, నీళ్లు, నిధులు, నియామకాల కోసం పనిచేస్తామని తెలిపారు. కాళేశ్వరం ఎప్పుడు కూలిపోయేదో తెలియదని కేంద్రం రిపోర్టు ఇచ్చిందని గుర్తు చేశారు.
మినర్వా బ్లూ బాక్స్ ప్రముఖ రెస్టారెంట్ కొంతమంది యువకులు మాకు తెలిసిన వారు ఇక్కడ ప్రారంభించిన సందర్భంగా నేను, మా సోదరుడు, మన స్థానిక ఎమ్మెల్యే అనిల్ కుమార్ రెడ్డి గారు, అలాగే బీర్ల ఐలయ్య గారు, ఆలేరు ఎమ్మెల్యే గారు, మా డీసీసీ ప్రెసిడెంట్ గారు, ఇంకా ముఖ్య నాయకులందరూ సమక్షంలో దీన్ని ప్రారంభించుకోవడం.
తమ్ముడు అటు.
రూపేష్ రెడ్డి మరియు షైనీ రెడ్డి, మణికాంత్ రెడ్డి గారు, బాబీ, వీళ్ళందరూ కలిసి యువకులు మినర్వా బ్లూ బాక్స్ అని తెలియని వారు ఉండరు. తెలంగాణ కాదు, మనం ఆంధ్రప్రదేశ్లో అలాంటి బ్రాండ్ రెస్టారెంట్ తీసుకొచ్చి ఇక్కడ పెడుతున్నందుకు వారిని అభినందిస్తూ, తప్పకుండా ఇక్కడ పోయే యాదగిరిగుట్ట, ఇటీవలనే వెలిసిన వెంకటేశ్వర స్వామి మానేపల్లి కానివ్వండి, జనగాం, వరంగల్, హైదరాబాద్ తర్వాత పెద్ద నగరం వరంగల్, కంపల్సరీ సక్సెస్ అవుతుంది. బట్ క్వాలిటీ మెయింటైన్ చేయాలి, ఆరోగ్యమైన వాతావరణంలో. ఎందుకంటే హోటల్ ఫుడ్ కానీ బయట ఫుడ్ కానీ ఇవాళ కూడా కొంచెం భయపడుతుంది. ఆర్గానిక్ ఫుడ్ కల్చర్ తీసుకొచ్చి మంచి ఇక్కడ ప్రజలకు మంచి రెస్టారెంట్ పెట్టింది కానీ దాన్ని మెయింటైన్ కూడా బాధ్యత మీదే అని చెప్పి వాళ్ళందరికీ కూడా బెస్ట్ విషెస్ తెలియజేసుకుంటున్నాం. అది అయిపోయింది కదా, దాన్ని ఒకటిగా చెప్పి ఈరోజు మేము చెప్పిన మాటలు, ఇచ్చిన హామీలే కాకుండా ఇవ్వని హామీలు కూడా మా గౌరవ ముఖ్యమంత్రి గారి నేతృత్వంలో మేము మినిస్టర్లుగా, మేము ఎమ్మెల్యేలము, ఎంపీలము, ఎమ్మెల్సీలను కలిసి మీ అందరికీ తెలుసు రాష్ట్ర ఆర్థిక పరిస్థితి. మేము వచ్చినప్పుడు 15వ తారీఖు ప్రభుత్వ జీతాలు ఇచ్చే మార్గం ఉంది. కానీ ఇలా 1వ తారీఖు జీతాలు ఇచ్చుకుంటూ చెప్పని కార్యక్రమాలు ఆర్టీసీలో 200 మంది, ఈరోజు 200 కోట్ల మంది మా అక్క చెల్లెలు అవ్వలు ప్రయాణం చేసిన ఉచితంగా 6,000 కోట్ల దాని మీద బర్డెన్ పడ్డది మాకు. బర్డెన్ కాదు, మేము కావాలని పేదవారికి పనికొచ్చే ఉచిత పథకం. దాంతోపాటు ఇందిరమ్మ ఇండ్లు, రేషన్ కార్డులు అనేది పేదవానికి అది ఒక ఆత్మగౌరవానికి ప్రతీక. 10 ఏళ్లలో ఇంతసేపు బంగారు తెలంగాణ చేస్తా, బంగారం బంగారం అనుకుంటూ నడిపించింది తప్ప ఒక్క రేషన్ కార్డు కూడా ప్రింట్ కాలే. ఇలా మా ముఖ్యమంత్రి గారు మన తిరుమలగిరిలో రేషన్ కార్డులు ఇవ్వడం, అంతకుముందు ఉత్తమ్ కుమార్ రెడ్డి కాన్స్టిట్యున్సీలో సన్న బియ్యం పంపిణీ కార్డులో వాళ్ళ పేర్లు ఎక్కించినాం. మొన్న నాన్ని రాష్ట్ర వ్యాప్తంగా 5 లక్షల కొత్త కార్డులు 17 లక్షల మందికి ఉపయోగించే మొత్తం 90 లక్షల తెల్ల కార్డు హోల్డర్స్కు 3 కోట్ల మందికి సన్న బియ్యం ఇవ్వడం దేశ చరిత్రలో మొదటి రాష్ట్రం. 40 కిలోల సంబంధం 40 రూపాయలకు సంబంధించి ఇందిరమ్మ ఇల్లు ఇవ్వాలి. 10 ఏళ్ళకి ఇల్లు కట్టారు, 12 ఏళ్ళు ఇప్పుడు స్టార్ట్ చేస్తే ఊళ్ళల్లో నిజమైన తెలంగాణ ఇది వచ్చింది, ఇందిరమ్మ రాజ్యం వచ్చింది. వెనకట ఇందిరాగాంధీ, ఆ తర్వాత రాజశేఖర రెడ్డి గారు ఊరికి 100 200 ఇల్లు కడితే ఇలా 5 లక్షలు పెట్టి 40, 30, 20 మేము మా ఎమ్మెల్యేలు అందరం కష్టపడి ఇలా ఇల్లు పునాదులు వేస్తున్నాం, స్లాబ్లు వేసుకుంటున్నాం. అందుకని ప్రజలందరికీ చెప్తున్నాం, ఇంకా 40 మాసాల సమయం ఉంది. మీ ఆశీర్వాదంతో మళ్ళీ 60 ఏళ్ళు, 60 మాసాలు కూడా మేమే ఉంటాం. మీకు ఒకటే కోరుతున్నాం, అప్పుల పాలు చేస్తే వడ్డీలు 6,000 కడుతున్నాం. అయినా సరే మీ ఏ సంక్షేమ పథకం ఆపకుండా చేస్తున్నాం. స్థానిక సంస్థ ఎన్నికలు వచ్చే నెల వచ్చినా ఎప్పుడు వచ్చినా 100కి 90% గెలిపించాలని. ఎందుకంటే 10 ఏళ్ళు వాళ్ళ పాలన చూసిన ఒక రేషన్ కార్డు ఒక ఇల్లు కట్టలే. అవసరం ఆ పార్టీ మనకి? తెలంగాణలో అవసరం అలాంటి పార్టీ? అందుకని కాంగ్రెస్ పార్టీ గెలిపించమని మా మంచి ఎమ్మెల్యేలు ఇక్కడ ఇద్దరు ఉన్నారు. మేము మంత్రి అయినా సరే మా ఎమ్మెల్యేలు మేము అంత సోదరులాగా ఉంటాం. తప్పకుండా ఇక్కడ బస్వాపూర్ కానీ, గంధమల్ల కానీ, మా బునాది గాని కాలువ గురించి మా ఎమ్మెల్యే అనిల్ కుమార్ రెడ్డి గారు, అటు ఆలయ గారు పట్టుబడి సాధించుకుని ల్యాండ్ ఎక్విజిషన్ కూడా 70 కోట్లతో ప్రపోజల్ పోయింది. గంధమల్లకు కూడా ప్రపోజల్ పోయింది. రేపు మాపు అది కూడా ల్యాండ్ ఎక్విజిషన్ స్టార్ట్ చేస్తున్నాం. అవన్నీ కూడా ఎమ్మెల్యేలు వాళ్ళకి అండగా మేము ముఖ్యమంత్రి గారు ఒక టీం లాగా పనిచేస్తున్నాం. మేము బంగారు తెలంగాణ అని చెప్పాం. మేము ఇచ్చిన నిధులు, నీళ్లు, నియామకాల గురించి ఇలా మా ముఖ్యమంత్రి గారు చెప్పింది, అక్రమంగా కృష్ణా నీళ్లు జగన్మోహన్ రెడ్డి గారు, చంద్రబాబు నాయుడు తీసుకుపోతే బనకచర్ల మీద మాట్లాడదామంటే అసలు ఆ ఎజెండా, ఆ ఐటమే పెట్టొద్దన్నాం. హక్కు లేదు వాళ్ళకు, ఆంధ్ర వాళ్ళకు. బనకచర్ల మీద, గోదావరి మీద 200 టీఎంసీ అంటే 400 పోతుంది. రేపు పైన కరువు వచ్చి నాసిక్లో మధ్య ప్రాజెక్టు కడితే గోదావరి అంటే కృష్ణా ఎండబెట్టిన గోదావరి ఎండిపోతుంది, ఎట్లా బతకాలి? ఇలా మల్లన్న సాగర్లో 4 టీఎంసీ నీళ్లు ఉన్నాయి. కాళేశ్వరం కట్టిండ్రు, మేడిగడ్డ కాదు, ఆ మిగిలిన రెండు కూడా ఎప్పుడు కూలిపోయింది మేము చెప్పలేమని ఎన్డీఎస్ఏ క్యాబినెట్ మినిస్టర్ మాకు రిపోర్ట్ ఇచ్చింది. ఆ మూడు కొట్టుకుపోతే అప్పుడు దేశంలో ఇంత అన్నారు, ఇప్పుడు ప్రపంచంలో ఇంత అవుతుంది. అందుకని దాని మీద మా ముఖ్యమంత్రి గారు, ఇరిగేషన్ మినిస్టర్ గారు ఈరోజు ఢిల్లీలో చర్చలు జరుపుతున్నారు. బనకచర్ల ఒప్పుకునే ప్రసక్తే లేదు.
సార్.